To my channel. ఈ రోజు అయితే ఇంకో ముఖ్యమైన టాపిక్ అయితే మీ ముందు తీసుకొచ్చాను. ఇది చూస్తున్నారు కదా, ఇదైతే హార్వెస్టర్. ఇప్పుడైతే హార్వెస్టింగ్ టైం వచ్చింది కదా, పొలాలు వరి కోత కోసే చాలా మంది అయితే యంత్రాలు తీసుకొని పొలాలు వేయడం కోసం అయితే కొంతమంది రైతులు ఏం చేస్తారంటే హార్వెస్టర్ తీసుకుందాం అనే ఉంటారు. ఆ హార్వెస్టర్ తీసుకునే వాళ్ళు డీసీఎం అలాంటి వేరే వెహికల్ తీసుకుని వెళ్తారు. అయితే అది హార్వెస్టింగ్ తీసుకుపోవాలంటే మెయిన్ రోడ్డు మీదనే వెళ్ళడానికి డీసీఎంలు అనువుగా, అలాగే డొంకలలో తార్ రోడ్లో వెళ్ళాలంటే మాత్రం ఇబ్బంది ఉంటుందని కొంతమంది రైతులు ఏం చేస్తున్నారంటే వాళ్ళ సొంతంగా ఇలాంటి ఒకటి ప్లాన్ అయితే చేస్తున్నారు. అయితే అలాగే ఇవాళ మా గ్రామంలో ఒక రైతన్న అయితే తన హార్వెస్టర్ తీసుకుపోవడానికి ఇలా ఒక ట్రాక్టర్ ట్రాలీ లాంటిది తన సొంతంగా తన సొంత ఖర్చులతోటి మెటీరియల్ తీసుకొచ్చి తన ఇంటి దగ్గర ఇలాంటి తయారు చేసుకున్నాడు. దీని గురించి అయితే మీకు ఇవాళ పూర్తి సమాచారం ఇస్తాను.
చేస్తారు.
దయచేసి మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎవరైనా హార్వెస్టర్ ట్రాలీ తీసుకోవాలనుకుంటే నేను ఇక్కడ నేను దీనికి వచ్చిన ఖర్చు గురించి మీకు మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి, ఓకేనా? హాయ్ బ్రో, నమస్తే. అయితే ఇది మీరే తయారు చేసుకున్నారా? ఇది
నేను మా మామయ్య కొడుకు వెల్డర్ వెల్డింగ్ చేస్తాడు.
ఈ మెటీరియల్ మొత్తం ఎక్కడి నుంచి తీసుకొచ్చిర్రు? ఇది
ఖమ్మం తీసుకున్నాను.
ఎట్లా క్వింటాల్ లెక్కనా?
క్వింటాల్ లెక్కనే మనకు ఒక్కొక్కటి ఒక్కో రేట్ ఉంటుంది. మనకు నాలుగు కావాలంటే వచ్చేసి ఒక రేట్ ఉంటుంది, ముప్పై వేలు ఉంటుంది రేటు. మీకు సెవెంటీ రూపీస్ ఉంటుంది.
టోటల్గా మీకు ఇది ఎంత రేటు, ఎంత వచ్చింది ఖర్చు? ఇది
ఇది ఒకటి ఇరవై ఐదు వరకు వచ్చింది. ఒకటి ఇరవై ఒకటి ఇరవై ఐదు
ఒకటి ఇరవై. ఇప్పుడు వెల్డింగ్ అంతా మీరే దగ్గరుండి మీరే చేయించుకున్నారు ఇక.
నేనే తీసుకున్నా. మా మేనమామ చేసుకుంటే వెల్డర్ ఆడు బాబాయ్ మొత్తం ఎవరికి సంబంధం లేదు, నేనే చేస్తాను.
అయ్యా మొత్తం మీదే అన్నట్టు ఇక, ఇలా ఎవరికి బయట ఏది లేదు. ఇది ఒకవేళ మనం రెడీమేడ్ కొనాలని ఎంత ఉంది మార్కెట్లో రేట్ ఇది?
రెండు లక్షల నలభై వేలు ఉన్నది. కాకపోతే రెండు లక్షల నలభై వేలు వర్త్ కాదు అది. కానీ వాడు ఏం చేస్తాడంటే మనం వాడు వాడిన మెటల్ మనం వాడిన మెటల్ అన్నీ ఓకే. ఈ షీట్ ఒకటి ఉంది కదా, ఈ షీట్ ఇది మనం ఏం చేస్తామంటే ఇది అన్యూజ్. అది మన ఇసుక ట్రాక్టర్లకి అయితే మందం ఉంటుంది, ఇసుక వేయటం రాళ్ళు వేయటం వల్ల డొప్పు వస్తుంది. ఇది ఓన్లీ బండి చిన్న చాలా చిన్న చాలా సపోర్టే ఉంటుంది. కాబట్టి అంత పెద్ద షీట్ అవసరం. వాడు ఏం చేస్తాడంటే షీట్ మందంగా వేస్తాడు. సిక్స్ సెవెన్ షీట్ అంత అవసరం లేదు. అంటే ఒక పది దీన్ని మాత్రమే కాస్ట్ తగ్గింది. మిగతాది మొత్తం వాళ్ళ మామూలు మెటల్ వాడినా నేను మాత్రం మొత్తం వైజాగ్ రాడ్డే వాడిన, సేమ్ అంత మెటల్. కాకపోతే వాళ్ళు రెండు లక్షల నలభై వేల రూపాయలు తీసుకుంటాను. నేను లక్ష ఇరవై నుంచి లక్ష ఇరవై వేలు క్లోజ్ చేసుకున్నాను.
మొత్తం మెటీరియల్ సహా మొత్తం
మొత్తం టోటల్ పెయింటింగ్ గీంటింగ్ వెల్డింగ్లు గిల్డింగ్లు పుల్లలన్నీ అన్ని కలిపి లక్ష ఇరవై ఇరవై వేలు క్లోజ్ చేసుకున్నాను.
అయితే ఇప్పుడు మీ డీసీఎం కాకుండా ఇదే ఎన్నుకోవడానికి కారణం ఏంటి? దీన్ని ఎంచుకోవడానికి?
డీసీఎం అంటే ఇయర్లీ వచ్చేసి fitness, insurance, road tax seventy thousand నుంచి ఎయిటీ థౌసండ్ అవుతుంది. మళ్ళీ ఇంకోటి ఆ బండి ఏంటంటే మనం ఆ మూడు లక్షల బండి తీసుకోవాలంటే మినిమం వచ్చేసి కనీసం ఒక పద్నాలుగు పదమూడు సంవత్సరాల బండి ఉంటుంది. అది ఎప్పుడు ఇక్కడ పెట్టుంటే అది ఎప్పుడు రిపేర్ లేదు తెలియదు. ఇది ఉంటే మనకు ఆ లాభం ఏంటంటే ఒక ట్రాక్టర్ ఉందనుకో, ఈ ట్రాలీ మనకు ఫీల్డ్ అయిపోయిన తర్వాత పక్కకు పెట్టుకున్న ట్రాక్టర్ తోటి మన ట్రాలీ పనులు చేసుకోవచ్చు, దున్నకాలు చేసుకోవచ్చు. అదే డీసీఎం అయితే మనకు మధ్యాహ్నం గ్యాప్ కనీసం ఒక ఏడు నెలలు ఎనిమిది నెలలు ఉంటుంది. ఆ ఏడు నెలలు పక్కకు పెట్టుకోవాలి డీసీఎం.
అలాగే దీన్ని ఎక్కడైనా మన దగ్గర డొంకలల్లా ఇట్లా తీసుకుపోయే ఛాన్స్.
ఎక్కడ సందులైనా ఏ సందులైనా కాదు, ఏ వీలు వీలు కాదు మనకు.
అదే డీసీఎం అయితే మాత్రం మెయిన్ రోడ్డు మీద ఆపాలి, ట్రాకింగ్ చేసుకోవాలి, లేకపోతే ట్రాకు ఆ ట్రాక్ కూడా ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉంటుందేమో కదా ట్రాకు.
ట్రాకింగ్ చేసుకోవాలి, ఇబ్బంది, వైర్ల ప్రాబ్లం ఉంటుంది, వైర్ల ప్రాబ్లం ఉంటుంది, దింపే కాడ ఉంటుంది. ఇంకోటి ఈ ర్యాంపులు ఉన్నాయి కదా, ఇది మనం కనీసం ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బాబు కూడా ఇది ఈజీగా తీసుకోవచ్చు.
అంటే ఇది కిందికి వస్తుంది అన్నట్ట ఇది?
ఇది ఈజీగా దీన్ని ఈజీగా జస్ట్ ఇట్లా, నువ్వు అవసరం లేదు, నేను నేను చూపెడతా ఒక్కని.
ఇది కిందికి వస్తుందా ఇది?
జస్ట్ జస్ట్ ఒక్క మనిషే జస్ట్ ఇట్లా ఇట్లా పెట్టి ఈజీగా ఇట్లా ఆపుకొని కింద పెట్టుకోవచ్చు.
ఇట్లా తీసుకొచ్చి ఇట్లా
అదే డీసీఎం కావాలంటే నీళ్ళ నాలంటే ముగ్గురు చాలా ఇబ్బంది పడలేపాలి.
అంటే వేరే వస్తుంది.
కింటా ఎనభై కేజీలు ఉంటుంది ఒక్కొక్కటి.
అంటే ఇప్పుడు మనం దింపాలని ఎక్కాలంటే వేరే వాళ్ళు డిపెండ్ కావాలి.
జస్ట్
ఓకే. అయితే ఇప్పుడు డీసీఎం ద్వారా మెయింటెనెన్స్ తగ్గిపోతుంది, అలాగే దాన్ని పక్క పెట్టడం వల్ల దాంతో మనకు
మనకు ఇంకోటి అది పాత బండి కాబట్టి రోజుకో ప్రాబ్లం వస్తూ ఉంటుంది.
మళ్ళీ
మనకేముంది, ఇక్కడ ఫీల్డ్ అయిపోయే వరకు మనం ఇక్కడ దిగినాం, ఒక మూడు రోజులు వస్తాను, పోసే వరకు డీసీఎం ముట్టుకోం మనం.
మళ్ళీ ఆర్టీ
కానీ ఆ డీసీఎం ఆ టైంకి ఏ ప్రాబ్లం తెలియదు.
దీని ద్వారా ఆర్టీఓ వాళ్ళది
ఇదే ఎవడు ఎవరేమన్నా అగ్రికల్చర్ వర్కర్ కాబట్టి ఎవరేం పట్టించుకోరు, అంత పెద్దగా చూసి చూడని రోజులు పెడతారు. ఇంకోటి ఏంటంటే మన ట్రాక్టర్ ప్రాబ్లం వచ్చింది, ఇక్కడ ఫీల్డ్లో ఇక్కడ బండి ఆగి ఉన్నది, నీకు ఇంజన్ ప్రాబ్లం వస్తుంది, ఇది ప్రాబ్లం అయితే రాదు కదా అనుకోకుండా మన కస్టమర్ ఏ రైతును అడిగినా మనకి ఇంజన్ తగిలించి పడేస్తాడు. మన ట్రాక్టర్ పక్క పెట్టుకొని తిప్పుకోవచ్చు, ప్రాబ్లం ఉంది.
అదే ఎడి చేసి అన్నిటికీ అనువైంది ఇది అంటారు.
ఇది అయిపోయిన తర్వాత కూడా మన అగ్రికల్చర్లో వడ్ల బస్తాలు కానీ, మిరపకాయ బస్తాలు కానీ, గడ్డి కానీ దేనికైనా వాడుకోవచ్చు.
గడ్డి. ఇక ట్రాక్టర్ ఉన్న రైతులకు హార్వెస్టింగ్ అయిపోయిన తర్వాత ట్రాలీ అనేది వేస్ట్ కాదు.
ఇది కూడా యూజ్ అవుతుంది ట్రాలీ.
అదే డీసీఎం తీసుకుంటే ఆర్టీఓ కానీ ఇంకా ఏమైనా పక్క పెడితే బండి ఖరాబ్ అవ్వడు, దానికి మెయింటెనెన్స్ డబల్ అవుతుంది. మనం తీసుకునేది అప్పులల్లా ఈఎంఐ ద్వారా తీసుకుంటే హార్వెస్టర్లు మనకు ఆ మెయింటెనెన్స్, డ్రైవర్ల మెయింటెనెన్స్ కాకుండా అదనంగా అవుతుంది. కాబట్టి ఈ యువ రైతు మాత్రం ఇలా ఆలోచించిండు. మీరు కూడా హార్వెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే అన్న నెంబర్ స్క్రీన్లో వస్తుంది, లేదా డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఏమైనా ఉంటే తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇది ముఖ్యమైనది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి మనకు హార్వెస్టింగ్ టైం కాబట్టి ప్రతి ఒక్కరు తీసుకోవాలని చూస్తూ ఉంటారు కాబట్టి హార్వెస్టర్ అలాంటి వారికి ఇప్పుడు ఇది మాత్రం బడ్జెట్ తక్కువ బడ్జెట్లో, ఎందుకంటే మనం రెడీమేడ్ కొంతమంది అప్పులు చేసి మరీ రెడీమేడ్ కొంటా ఉంటారు.
తీసుకున్న వాళ్ళు కూడా మనం చేసుకుంటే
మీకు దానికంటే ఇప్పుడు ఆ లెక్కన వేసుకుంటే మీకు మీరు దగ్గరుండి చేయించుకున్నట్టుంది, మంచి మెటీరియల్ కూడా మీకు ఇష్టమైంది మీరు పెట్టుకోవచ్చు. అలాగే ప్రతిదీ మీకు అనువుగా ఉంటుంది కాబట్టి మీరు మాత్రం ఇలాంటి ఒకసారి ప్రయత్నించి చూడండి. అలాగే ఇప్పుడు ఈ ట్రైల్ టైర్లు ఎట్లా ఈ సెట్ ఎక్కడి నుంచి అన్నట్టు ఇది
ఈ టైర్లు మన మైబాల్ తీసుకున్నవి,
ఈ టైర్లు మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? ఇది కూడా
మై మైబాల్ తీసుకున్నాం మన మైబాల్ మాకన్నా మా దగ్గర
టైర్లు అంటే ఈ రీబటన్ టైర్లు ఇవి?
రీబటన్ టైర్లు అవి, కూలింగ్ బటను. యాక్చువల్లీ వేరే కాడ నేను విజయవాడలో అడిగి చూస్తున్నా, విజయవాడలో ఏమో పద్దెనిమిది వేలు చెప్పిండు. మన మైబాల్ వేరే కాడ అడుగుతున్నా వాడి జత పన్నెండు వేలు అని చెప్పిండు. మన నైల్ టైర్లో విజయవాడ అతను ఇక్కడ షాప్ పెట్టిండు, పద్నాలుగు వేలు ఐదు వందల రూపాయలకి ఇచ్చిండు మొత్తం సెట్.
నాలుగు నాలుగు టైర్లు
ట్యూబులు కానీ లోపల అండర్వేలు కానీ ఇది కానీ పద్నాలుగు వందలకి ఇచ్చిండు.
అన్నీ ఇక నాలుగు టైర్లకు సెట్ సెట్. ఈ డెక్సులు డెక్సులు ఎట్లా అన్నట్టు ఇవి?
డెక్స్లు అంటే నేను వేరే కాడ అడిగి చూసిన ఇక అంత పెద్ద అయితే మనకు రమేష్ అని ఉన్నాడు ఒక ఆయన, నేను ఆన్లైన్లో కూడా చూస్తే ఆయన నెంబర్ దొరికితే చేస్తే ఆయన మనకు వరంగల్ రేట్కి ఇక్కడికి చాలా డిఫరెన్స్ ఉన్నది. ఇంకోటి ఏంటంటే వాళ్ళు సెట్ మొత్తం సెట్ చేసి ఇస్తారు మనకు. మన ఇక్కడికి వచ్చినాక ఏమైందంటే విడివిడి భాగాలు అనుకుంటే కొన్ని సెట్ అయితే కొన్ని సెట్ కావు, డెక్స్లు కూర్చుంటే కూర్చోవు.
ఓన్లీ మనం వచ్చి సెట్ చేయి
కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ డెక్స్లు అబ్బులు బేరింగ్లు మొత్తం పెట్టి సెట్ చేసి టైట్ చేసి ఒకసారి సెట్ చేసి చూసినాక మళ్ళీ డిక్స్లు ఆ ఇరుసు మొత్తం కలిసి మనకు ఇచ్చిల్లు.
మనం వచ్చి ఓన్లీ అటాచ్ చేసుడు ఇక.
అటాచ్ చేసుకుందాం మనం, ఇక టైర్లు ఎక్కించుకొని ఎక్కించుకొని అటాచ్ చేసుకున్నాం.
ఓకే. అయితే.
వచ్చేసి ఇరవై ఆరు వేల.
అయితే ఇప్పుడు ఈ చేయించినట్టు ఒక భాగం అయితే ఈ సెట్ చేసిన వాళ్ళ దగ్గర మాత్రం జాగ్రత్త చేయాలంటారు ఇది.
మనం
అది ముఖ్యమైనది అది.
కొంచెం మనకు ఐడియా ఉండాలి.
అదే. లేకపోతే ఎవరైనా ఉంటే ఇది చేసిన తర్వాత దీన్ని కూర్చోబెట్టేటప్పుడు మాత్రం మంచి ఇంజనీర్ ద్వారా పోయి చేపియాలి.
మనకు కొంచెం ఆలోచన
ఒక మన మన సబ్స్క్రైబర్లు మన యూట్యూబ్ చూసే వాళ్ళు వాళ్ళు సొంతంగా చేస్తే ఏమైందంటే ఒక కొంచెం బెండ్ అయినా సరే ఇబ్బంది అయితే
మనం ఖచ్చితంగా కూర్చుకునేటప్పుడు ఆ మూల నుంచి ఈ పిల్లర్కి, ఈ పిల్లర్ నుంచి ఈ మూలకు తాడు పట్టాలి. సమానంగా ఉంటే లెవెల్ ఉన్నట్టు మనం. ఈ మూల నుంచి ఆ పిల్లర్కి, ఈ పిల్లర్ ఈ పిల్లర్ నుంచి ఆ మూలకు పట్టాలి, పడితే మన లెవెల్ ఉన్నట్టు అర్థం.
ఒకవేళ అంత అవగాహన లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరి దగ్గర పోతే ఎవరు సెట్ చేస్తారు? ఇంజనీరింగ్
ఇంజనీర్ అవసరం లేదు. ఇంజనీర్ అంటే ట్రాలీ వాళ్ళు ఉంటారు.
వాళ్ళతోటి ఒకవేళ ఎవరికైనా మీరు సెట్ చేయాలంటే ఇది లా ఇంపార్టెంట్ కాబట్టి ఈ టాపిక్ దీంట్లో ఎవరికైనా కొంచెం ఆలోచించి మళ్ళీ రిస్క్ ఎందుకు అనుకుంటే మీరు ట్రాలీ చేసే వాళ్ళు ఒకరోజు తీసుకొచ్చి చేపించుకోవచ్చు. ఏం లేదు సెట్ చేసి ఉంటుంది, వాళ్ళు సెట్ సెట్ ఇస్తారు. ఓన్లీ మనకు నాలుగు మూలలు చూసి అది సెట్ చేసి ఉంటుంది. ఒకవేళ మీకు మంచి ఆలోచన ఉంటే మీరు కొంచెం దాని మీద అవగాహన ఉంటే మీరు కూడా ట్రై చేసుకోవచ్చు.
వాడు కలిసే వాడు ప్రతి ఒక్కటి లెవెల్ ఎక్స్పర్ట్, ఎక్కడ ఏ లెవెల్ పెట్టాలన్నా
అయితే కొంతమంది డైరెక్ట్ గా సూటిగా ట్రై చేస్తారు, కొంతమంది ఆలోచిస్తారు. అలాంటి వారైతే మాత్రం జాగ్రత్తగా చేయండి. ఓకేనా? ఇదేంటిది టూల్ బాక్స్ ఇది? అంటే దీంట్లో మనకు హార్వెస్టర్ సంబంధించింది వేసుకొని ఇలా వేసుకొని లాక్ వేసుకోవడానికి అన్నట్టు ఇది. ఓకే, దీంట్లో ప్రతి ఒక్క సామాన్ పడుతుంది అన్నట్టు, డ్రైవర్ల లగేజ్ కాంచి మొదలు పెడితే ట్రాక్టర్ సామాన్లు.
ఇది కూడా మనం ఇట్లా ఐరన్ తో దీంతో చేసుకోవాలి, ఎందుకంటే ఇదే ఇది ఫ్రీనెస్ ఉంటుంది.
ఇది మనం రెడీమేడ్ కొనేది
ఇక్కడ ఇక్కడ అంత ఆగమాగం ఉంటది, గలీజ్గా ఉంటది, సెట్ కాదు. ఈ టైప్ చేసుకుంటే ఈజీ, నట్లు పెట్టుకొని చేసుకుంటే
మన తాళం మన ఊకే ఎమర్జెన్సీ ఎప్పుడు రాత్రి పగలు తీసేది ఉంటది కాబట్టి. అలాగే
రాబర్ సిక్స్ ఆరు ఇంచులు ఖచ్చితంగా ఆరు ఇంచులు రాబరే పెట్టుకోవాలి.
ఇది ఆరు ఇంచులు
ఆరు ఇంచులు రాబర్ పెట్టుకోవాలి, మధ్యన ఐదు ఇంచులు ఛానల్ వేసుకోవాలా, ఇది నాలుగు ఇంచులు చైనా పైన. ఇది మాత్రం ఈ బాక్స్ వరకు మాత్రం మొత్తం హెవీ మెటల్ వాడినాం.
ఇది ఎన్ని ఫీట్లు ఉంటది ఇది?
ఇది అంటే ఒక్కొక్కరు ఒక దాంట్లో పెట్టుకుంటారు. మనకు వాస్తవానికి ఏడు ఫీట్లు సరిపోద్ది. బయట కమర్షియల్
మీది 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 ఏ హార్వెస్టర్ మీది?
అది కుబోటా హార్వెస్టర్.
కుబోటా.
హార్వెస్టర్ వస్తుంది.
వస్తుంది
మనకి ఎందుకంటే ఆరున్నర ఫీట్లు మాత్రమే ఉంటది హార్వెస్టర్ ట్రాక్స్. ఏడు ఫీట్ల వెడల్పు ఉంటది, ఏడు ఫీట్ల వెడల్పు కట్టర్ బార్ వస్తది, ఆరున్నర ఫీట్ల వెడల్పు మిషన్ ఉంటది.
ఇప్పుడు
ఆరు ఫీట్లు మాత్రం మాత్రం ఆరు ఫీట్లు మాత్రమే ట్రాక్స్ ఉంటాయి.
ఇట్లా ఎంత ఎంత ఇట్లా పొడుగులా ఎంత ఉంటది
మనకు? ఇది పన్నెండున్నర పెట్టి అది పద్నాలుగు ఫీట్లు పెట్టి.
ఇక కొంచెం గ్యాప్ ఉంటదా? కొంచెం గ్యాప్ ఉంటది అన్నట్ట
మనకి ఇక్కడ ఇక్కడ కొంచెం గ్యాప్ వస్తుంది. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే లెంత్ ఎక్కువ పెడతారు.
అంటే బైకులు ఇట్లా తీసుకోపోవడానికా?
బైక్ తీసుకోపోవడం కాదు, సెట్ కాదు, ఏదైనా బైక్ మీద సెట్ కాదు. సెట్ అంటే దీన్ని కూడా సేవ్ చేసుకోవచ్చు. వాళ్ళు లెంత్ పెడతారు, లెంత్ పెట్టే వాళ్ళు ఏమైందంటే స్టాండ్ వాడవలసి వస్తుంది. ఈ సైడ్ స్టాండ్ ఏదైనా ఒక్కొక్కసారి అటు బ్యాలెన్స్ అయినప్పుడు అటు ఇటు మిస్ అయినప్పుడు ఇరుగుతా అంటే ఊరికి టెన్షన్ పెట్టుకోవాలి. ఇది మనం పదిహేడు ఫీట్లు పెడతారు వాళ్ళు, మనం పద్నాలుగు ఫీట్లు పెట్టినా. ఈ మూడు ఫీట్లు అంటే అది కూడా ఈ లాగి పెడతారు. ఇక్కడ ఇక్కడ అది పన్నెండున్నర ఫీట్లు ఉంటుంది, అది అది పన్నెండున్నర ఫీట్లు ఉంటుంది. కానీ ఇంకొచ్చరికి మాత్రం ఇంత లాగే పెడతాను.
మొత్తం మీరు చేసే ఎన్ని ఫీట్లు ఇది మీరు?
నేను మొత్తం పద్నాలుగు ఫీట్లలో క్లోజ్ చేసిన.
ఇది ఇప్పుడు దీనికి దీనికి ఇంజన్ కు దీనికి ఇది ఎన్ని ఫీట్లు ఉంటది?
నాలుగు ఫీట్లు పెట్టిన వాళ్ళు ఏంటంటే మూడున్నర ఫీట్లు పెడతారు వాళ్ళు.
ఉమ్, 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 ఆ.
నేను నాలుగు ఫీట్లు పెట్టింది ఎందుకంటే కట్టర్ బార్ ముందు ఉంటుంది, మన కటింగ్ సైడ్ పోయింది.
ఓకే, ఇది మాత్రం ఈ మధ్యలో ఇది స్టాండ్ అన్నట్టు ఇది.
స్టాండ్ పెట్టుకోవడానికి కింద ఎంత పెద్ద వెయిట్ ఏమి ఉండదు, మామూలు సింగిల్ ఛానల్ పెట్టుకుంటే సరిపోతుంది.
ఆ, ఉమ్, ఆ. ఓకే, ఇది ఎటు పోయినా ఈ డబల్ టైర్లు వెయిట్ ఉంటే ఆ, ఇది పైన ఈ పట్టి ఎక్స్ట్రా దానికన్నట్ట.
కట్టర్ బార్ పెడితే బెండ్ కాకుండా మనకు డోర్ కింద ఎఫెక్ట్ లేకుండా దానికోసం కట్టర్ బార్ పెడతాం కదా, ఒక టైర్లు వేసుకోవాలా, టైర్లు వేసుకొని పెట్టి పెట్టుకుంటే కాకుండా ఈ రాళ్ళకి ఎఫెక్ట్ లేకుండా.
ఆ, ఇది బెండ్ పైన క్యాప్ బెండ్ కాకుండా దీని మీద ఆగుతుంది. ఓకే ఓకే, ఇక మొత్తం వచ్చేసి దీన్ని మొత్తం టైర్లతో అంతా కలిపేసి
ఒకటి ఇరవై చిల్లర, ఒకటి ఇరవై నుంచి ఇరవై ఐదు అవుతుంది అంతే.
ఒకటి. ఆ, ఆ, ఇక బయట అంటే ఒక పదివేలు ఎక్కువ అవుతుందా అడ్డ వెల్డర్కి?
అది మనవాళ్ళు కాబట్టి ఓ పది పదిహేను వేలు రెండు ముప్పై ఐదు దాకా అవుతాయి.
ఆ, ఆ,
అది మనం కూడా పని చేసుకుంటున్నాం దాని వెంబడి కాబట్టి, కానీ వర్కర్స్ పెట్టుకుంటే వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు ఇరవై ముప్పై. ఇప్పుడు ఇది వాస్తవానికి నీకు ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కమర్
ఉమ్. ఇప్పుడు ఈ షీట్ వల్ల ఇది ఇది ఎంత షీట్, ఇది ఎంత ఎంఎం షీట్ ఇది?
ఇది fourteen K G sixteen K G.
Sixteen K G. Okay.
అయితే వాళ్ళు చేసే మిస్టేక్ ఏంటంటే కమర్షియల్గా వాళ్ళు దాన్ని రేటు పెంచుకోవడానికి దేనికి తెలియదు.
ఉమ్,
సరే, వాస్తవానికి ఈ హార్వెస్టర్స్ అవసరం లేదు, అంత పెద్ద షీట్ మంద షీట్ అవసరం లేదు, మంద షీట్ అవసరం లేదు.
ఉమ్,
ఇంకోటి ఇక్కడ పోల్స్ పెట్టి మధ్యన షీట్స్ ఇస్తారు, ట్రాక్టర్ సైడ్ డోర్లకు షీట్స్ ఇస్తారు.
ఉమ్. ఆ, ఆ, ఆ.
దానివల్ల ఈ ప్రాబ్లం జరుగుతుంది అంటే మన ట్రాక్టర్ అంటే రెగ్యులర్ గా కనీసం ఒక వన్ వీక్ పదిహేను ఒకసారి తీస్తాం మనం బండి, వానాకాలం అయినా ఎండాకాలం.
అవును అవును అవును
కానీ తీస్తామంటే మన కోతలు కోసేస్తారా, బండి పక్కకు పెడితే దీన్ని పక్కకు తీసి పట్టించుకోం మనం.
అవును
అప్పుడు ఏమైంది, డోర్లు ఉన్నప్పుడు దీంట్లో వాటర్ ఫామ్ అయ్యి తుప్పు వచ్చే అవకాశం ఉంటుంది.
అవును.
ఆ డోర్లతో మనకు ప్రయోజనం కూడా ఏం లేదు.
లేదు.
ఆ డోర్లు పెడతారు అనవసరంగా, అది వేస్ట్.
ఆ, అట్లా పెట్టి ట్రాలీ ఖరాబ్ అవుతుంది, రే ఖరాబ్.
అది ట్రాలీ ఖరాబ్ అయితే షీట్స్ వాటర్ ఖరాబ్ అవుతుంది.
ఆ,
ఇదేముందంటే మనం తీసుకొచ్చినప్పుడు ఇటు పక్క కొంచెం ఒక రెండు ఫీట్ల ఒక ఆరు ఇంచులు ఐదు ఇంచులు రాయి లాంటి దాన్ని ఎక్కించి పెట్టినాక వన్ సైడ్ అయిపోద్ది, వాటర్ మొత్తం వన్ సైడ్ కారిపోతాయి.
ఉమ్, ఉమ్, ఆ.
అసలు డోర్తో అవసరం లేదు, ఎందుకంటే మన మెటీరియల్స్ దాంట్లో ఏం కాదు, కావాలంటే చిన్న చిన్న సామాన్లు దాంట్లో వేసుకుంటాం, లైఫ్ టైం ఉంటుంది.
ఇక ఇట్లుంటే మాత్రం అది లైఫ్ టైం ఉంటుంది అంట.
అంటే ఖర్చు తక్కువ వస్తుంది, అవసరం లేదు, అన అనవసరమైన అనవసర ఖర్చు అవసరం లేదు.
ఖర్చు తక్కువ వస్తుంది మళ్ళీ మనకు. ఆ, ఆ, ఓకే.
ఇంకోటి ఖరాబ్ చేసుకోవసరం లేదు, ఖర్చు పెట్టి ఖరాబ్ చేసుకుంటే అవుతుంది. ఆ సైడ్ డోర్ల వల్ల
ఆ, అదే అదే చూడ్డానికి మాత్రం బాగుందని చూసుకుంటే ఇది మొత్తానికే ప్రాబ్లం వస్తుంది.
చూసుకుంటా కూడా లుక్ ఒకటి ఇదే లుక్ ఉంటుంది ఖచ్చితంగా.
ఆ, అదే అది దీన్ని చేసే పని ఏంది అయినా కూడా ఇది మామూలుగా చిన్న చిన్న మే- బస్తాలు కానీ గడ్డి అలాంటివి వేసుకోవచ్చు.
అని వేసుకోవచ్చు, అన్ని అన్ని లోడ్లు వేసుకోవచ్చు. మొత్తం హెవీ మెటల్సే. ఈ మూడు ఛానల్ కూడా నేను ప్రతి ఒక్కటి హెవీ ఇస్తాము, ఇది ఒకటి మాత్రం లైట్ వెయిట్ ఇస్తాం.
ఆ, అదే. ఉమ్, ఉమ్,
టూల్ బాక్స్ హెవీ ఇస్తాం, ఎందుకంటే ఈ టూల్ బాక్స్ చాలా మెయిన్ ఇంపార్టెంట్.
ఆ.
ఎందుకంటే కట్టర్ బార్ ఊపుతా ఉంటుంది, గుద్దుతా ఉంటుంది
అలాగే మనకు ఏమైనా ఇవి నిమజ్జనాలకు కానీ వాటి వీటికి కూడా ఇది.
ప్రతి దానిగా. ఇప్పుడు ప్రస్తుతానికి మా ఊర్లో అదే వాడుకు, మన ఊర్లో అదే వాడుకుంటాం.
ఆ, అదే అదే ఇప్పుడు మన దుర్గామాత నిమజ్జనం కానీ ఊరేగింపు కానీ వినాయక నిమజ్జనం ఊరేగింపులకు కూడా ఇది మలాగే ఉంటుంది.
నా పాత ట్రాలీ ఉండే పక్కా ఇది.
మంచిగా మంచిగా అందరికి చూడడానికి మంచిగా ఉంటుంది, హైట్ తక్కువ ఉంటుంది. ఎవరైనా చిన్నపిల్లలు పక్కన వచ్చినా ఎవరు వచ్చినా కూడా మనకు కనబడడానికి కూడా ఉంటుంది. అయితే దీనివల్ల అన్ని విధాల లాభం అయితే ఉందని మనం అయితే అర్థం చేసుకోవాలి. ఒకవేళ హార్వెస్టింగ్కి అలాగే పోతే రైతులకు కానీ అలాగే పోతే ఊరేగింపులకు ప్రతి దానికి కూడా దీన్ని ఉపాధిలాగా కూడా మనం రెంట్కి కూడా ఇచ్చుకోవచ్చు. మనకు టై ట్రాక్టర్ ఉంటుంది కాబట్టి అలా కూడా మనం నడిపించుకోవచ్చు. కాబట్టి ఈ వీడియో మీకైతే పూర్తిగా అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. మీకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో మీరు అడగండి. అలాగే ఇలా తయారు చేసిన ఈ డబ్బా ఓనర్ నెంబర్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఏమైనా సలహాలు సూచనలు ఉంటే తీసుకోండి. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా మీరు లైక్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇది అవసరం ఉన్న టాపిక్ల గురించి నేను వీడియో చేస్తుంటాను. ఏదో ఫేమస్ ఏదో చేయాలని ఏం లేదు, అందరికీ తెలియాలి మనకు తెలిసేది అనేది. ఇది మా గ్రామంలో జరిగింది కాబట్టి ఇందులో ఎలాంటి అయితే ఫేక్, ఎలాంటి అవాస్తవాలు అయితే లేవు. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసుకోండి. ఓకే, ఇది తయారు చేసిన అన్నకు కూడా ఒకసారి మీకు బాయ్ టాటా అని చెప్పండి. చెప్పు బ్రో.